అవాంఛిత రోమాలతో బాధపడే వారికి తేనె బాగా పనిచేస్తుంది. తేనెని ముఖం నుంచి మెడ వరకు అప్లై చేసుకొని కొంచెంసేపు అయ్యాక చల్లటి నీళ్ళతో కడిగేయండి. ఇలా చేస్తే ఇది మంచి బ్లీచ్లా పనిచేస్తుంది. అలాగే అన్వాంటెడ్ హెయిర్ కూడా తొలగిపోతుంది. పంటి నొప్పితో బాధపడే వారికి ఈ చిట్కా. పుదీనా తీసుకొని ఎండపెట్టి దీన్ని ఉప్పుతో కలిపి పొడి చేసుకోవాలి. ఈ పొడితో క్రమం తప్పకుండా పళ్ళు తోముకున్నట్లయితే ఫలితం మీకే కనిపిస్తుంది. కొన్ని కొన్ని పర్ఫ్యూమ్స్ వల్ల మన బట్టలపై మరకలు పడుతూ ఉంటాయి. మరి ఆ మరకలు పోవాలి అంటే గ్లిజరిన్ తీసుకొని గ్లిజరిన్ని వేడి నీళ్ళల్లో డైల్యూట్ చేసి ఈ మిశ్రమాన్ని మరకలున్న చోట రుద్ది ఆ తర్వాత ఉతికేస్తే మరకలు తొందరగా పోతాయి. బ్యాటరీలు వీక్ అయినప్పుడు మనం పారేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ చిట్కా ట్రై చేయండి. బ్యాటరీలు వీక్ అయినప్పుడు కొంచెంసేపు ఎండలో పెట్టారనుకోండి, ఇవి రీఛార్జ్ అవుతాయి. అలాగే మనం కొద్ది రోజులు వీటిని యూజ్ చేసుకోవచ్చు. సీసా మూతలు ఒక్కొక్కసారి బిగుసిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు అవి తొందరగా రావాలి అంటే ఈ చిట్కా ట్రై చేసి చూడండి. చిట్కా ఏంటో తెలుసా? సీసా మూత రానప్పుడు కొంచెం వెయిట్ చేయండి, అప్పుడు సులువుగా వచ్చేస్తుంది. యాలకులు కొద్ది మొత్తంలో మిక్సీ పట్టాలంటే కష్టం కదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం పంచదార కూడా యాడ్ చేసి మిక్సీ పట్టండి. అప్పుడు సులువుగా మనం మిక్సీ చేసుకోవచ్చు.
మీ Abhiruchi.